My boss, my mentor was one such man. He, he looked like a government official. I thought he would, first thing, if he enters any house, you'll think it's an income tax raid. That's how he looked. But, uh, I've seen what he was capable of from the kind of films he did. I think, uh, Ek Duje Ke Liye was his sixtieth or seventieth film.
మరీ ఇంత ఘోరమా కల్కి సినిమాతో?
So I'm quite
కల్కి సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పేశారట కమల్ హాసన్. సో కల్కి సినిమా గురించి మరి కమల్ హాసన్ లాంటి ఒక సీనియర్ యాక్టర్ని సినిమా గురించిన అప్డేట్ చెప్పండి అంటే ఒకే ఒక మాటలో ఎక్స్ట్రాడినరీ అంటూ చెప్పేశారు. సో నిజంగా కల్కి సినిమాలో విలన్గా నటిస్తున్నారు కమల్ హాసన్ అనేటువంటి విషయంలో అయితే అందరికీ తెలిసింది. కాబట్టి కల్కి సినిమాలో ఆయన రోల్ ఎలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో కమల్ హాసన్ ఒక గుండు కొట్టుకుని ఒక ఓల్డ్ లుక్లో అయితే చాలా భయంకరంగా కనిపిస్తున్నారు. సో ప్రస్తుతం కల్కి రిలీజ్కి ముందే అభిమానులకి మరి ఈ విషయాన్ని గురించి చెప్పి అందరికీ షాక్ ఇచ్చేశారు. సో నిజంగా కల్కి సినిమాకి ఒక సంవత్సరం పాటు సమయాన్ని కేటాయించాల్సి వచ్చిందని, బాహుబలి సినిమా నేను చూశాను కానీ ఈ సినిమాని చూడక ముందే చెప్తున్నాను, ఇది అసలు మామూలుగా ఉండదంటూ చెప్తున్నారు. సో ఏకంగా ఈ సినిమాకి సంబంధించిన విషయంపై కమల్ హాసన్ కామెంట్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో షాకింగ్గా ఉంది. కమల్ హాసన్ Prabhas చిత్రంలో భాగం కావడంపై చాలా ఆనందంగా ఉందంటూ చెప్పారు. సో నిశ్శబ్దాన్ని ఎక్కువగా ఆస్వాదించాను, ఎంజాయ్ చేశాను, ఎందుకంటే ఇది సెట్స్ లాగా లేదు, సెట్లో అందరూ క్రమశిక్షణతో ఉండేవారు. సో మిస్టర్ నాగి చాలా కూల్ పర్సన్, కానీ పని విషయంలో చాలా సమర్థత కలిగిన వ్యక్తి అంటూ ఆయన చెప్పారు. కమల్ మాటల ప్రకారం ఈ పౌరాణిక సైన్స్ ఫిక్షన్ ఎంటర్టైనర్ నటించడంలో కమల్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అమితాబ్, దీపికా క్యారెక్టర్స్ని కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయని, సో సినిమాని ఖచ్చితంగా మీరు చూడకపోతే లైఫ్లోనే చాలా మిస్ అయిన వాళ్ళు అవుతారంటూ కమల్ ఒక మూవీ లవర్గా ఈ విషయాన్ని గురించి రివ్యూ ఇచ్చేశారు.